ఈ ప్రాంతంలో ఉండడమే నీకు శ్రేయస్కరమని దేవుడు ఇస్సాకుతో మాట్లాడినప్పుడు ఇస్సాకు ఐగుప్తులోనికి వెళ్ళక దేవుడు చెప్పిన ప్రాంతమందు నివసించడం ప్రారంభించాడు. దేవుడు నామమునకు స్తోత్రం కలుగును గాక. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నీ తండ్రికి నేను ఎలా తోడుగా ఉన్నానో, నీ తండ్రిని ఎలా చేపట్టి నడిపించానో నేను కూడా నిన్ను అలాగే నడిపిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు ఇస్సాకుకి వాగ్దానం చేశాడు. మన దేవుడు వాగ్దానం చేయడం మాత్రమే కాదు, వాగ్దానాలు నెరవేర్చడంలో ఆయన త్వరపడే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి యేసుని మహిమపరచండి. Our God is a promise keeping God. మన దేవుడు కేవలం వాగ్దానాలు చేసి మెల్లకుండా ఉండేవాడు కాదు. మన దేవుడు వాగ్దానాలు చేసి ప్రక్క నిలబడేవాడు కాదు. ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి త్వరపడేవాడు అనడానికి చాలా ఉదాహరణలు బైబిల్లో మనం చూస్తున్నాం. I bless you అని దేవుడు మాట్లాడాడు. ఆ తర్వాత ఇస్సాకు ఆ దేశంలో ఉండి ఏ ప్రాంతంలో దేవుడు ఉండమన్నాడో, ఏ ప్రాంతంలో దేవుడు డ్వెల్ చేయమన్నాడో, ఏ ప్రాంతంలో ఉండమని ఇస్సాకు దేవుడు ఆజ్ఞాపించాడో ఆ ప్రాంతంలో ఇస్సాకు ఉండి విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలం పొందాడని ఆ తర్వాత వచనాల్లో మనం చూస్తాం.